పో పోచంపాడు డ్యామ్ నుంచి మెండోరా దగ్గర వరకు ఏడు మీటర్ల దూరంలో యూటీ దగ్గర ఏడు కిలోమీటర్ల దూరం దగ్గర యూటీ ఒక బొందలాగా పడ్డది. ఇది పడి రెండు సంవత్సరాలు అవుతుంది. ఇప్పటిదాకా దీన్ని ఆఫీసర్స్ కానీ ఎవరు కానీ స్పందించలేరు. అస్సలు ఈ పొలాలకైతే ఈతకొచ్చే టైంలోనే ఈ ప్రాబ్లం ఏర్పడ్డది కాబట్టి ఇప్పుడే వాటర్ ఆపి ఇది చేస్తారు. ఇది రెండు సంవత్సరాల నుంచి చూస్తూ పోయి దీన్ని ఎవరు స్పందించక ఇలాంటి పరిస్థితి ఏర్పడ్డది. ఈరోజు ఇప్పుడు రైతులకు వేతలు వేసే వరలు నార్లు పెరిగిన వేదేసే టైం వచ్చింది కాబట్టి ఈ టైంలో రైతులకు వాటర్ ఇవ్వకపోతే నర్మళ్ళు ముదిరిపోయి పంట దిగుబడి రాదు. కాబట్టి ఆఫీసర్ వెంటనే స్పందించి దీన్ని ఈ రెండు రోజుల క్లోజ్ కంప్లీట్ చేసే ప్రయత్నం చేయాలని చెప్పేసి దీని ఇన్స్ట్రుమెంట్ ఏంది వేసి చేయాలా. ఇప్పటి నుంచి రెండు సంవత్సరాల నుంచి ఆగింది. ఇప్పుడు ఈ టైంలో వేస్తే ఏమైతే మొన్న ఎండాకాలంలో వేసుకున్న టైం ఉండే అస్సలు టైంలో వాటర్ ఆపుతారు, పరేషన్ అవుతుంది. కాబట్టి రైతులందరూ పరేషన్లు ఉన్నారు కాబట్టి వరలు వీతకొచ్చి వేసే టైం వచ్చింది కాబట్టి ఆఫీసర్లు ఈ రెండు రోజుల నిర్ణయం తీసుకుని దీన్ని రెండు రోజులు కంప్లీట్ చేసి యథావిధిగా వాటర్ పంపించాలని చెప్పేసి రైతుల పక్షాన కోరుతున్నాం.